హ్మ్. హ్మ్.
సీఎం క్యాంప్ ఆఫీస్ ఉంది.
అవును. అవును.
ఆ ఎదురుగుండా ఉన్నటువంటిది మొట్టమొదటి మనకి రోడ్డు కానుకుని కనబడుతుంది చూడండి, పెద్దది పచ్చిక బయలు గీలు అంత బస్సులో నుంచి చూస్తున్నా కనబడుతుంటది.
హ్మ్. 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 అవునవును. అవును. అదే. అవును.
అది రాజశేఖర రెడ్డి కట్టించాడు ముందు.
అదే ఐటీసీ అదే కదా! హైదరాబాద్‌లో కాకతీయ హోటల్.
ఐటీసీ కాకతీయ ఎదురుగుండా అక్కడ రోడ్డు మీకు ఆనుకుని కనబడుతుంది కదా, అది ఫస్ట్ కట్టించాడు రాజశేఖర రెడ్డి.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
కట్టించినప్పుడు మొదట ఇట్లాగే అన్నారు, అరే ఒక ముఖ్యమంత్రికి ఒక ఆఫీస్ లేకపోతే ఎట్టాగా, క్యాంప్ ఆఫీసు అందుకు కట్టిస్తున్నాను, నాకు కాదు కదా అది అన్నాడు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కట్టించాడు అద్భుతంగా.
హ్మ్.
తీరా చూస్తే ఆయన చనిపోయాడు అందులోకి లేకుండా.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఈలోపు రోశయ్య వచ్చారు.
హ్మ్.
రోశయ్యది నేను చూశాను ప్రత్యక్షంగా. ఆయన ఇంటి దగ్గర ఇల్లు ఏమో సపరేట్గా ఉండేది, లోపల ఉండదు అమీర్పేటలో. రోజు తన కార్యకలాపాలు ఇక్కడికి వచ్చి నడిపేవాడు ఆయన. పొద్దున ఒక 2 గంటల పాటు ఇక్కడికి వచ్చి సందర్శకులతో కలిసేదంతా ఇక్కడ పెట్టుకునేవాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత సెక్రటేరియట్కి వెళ్ళేవాడు.
హుహు.
సెక్రటేరియట్లో మామూలుగా అఫీషియల్ వర్క్ చూసేవాడు. పార్టీ పరమైన వాళ్ళతో మాట్లాడడం అదంతా కూడా ఇక్కడే చూసేవాడు.
హ్మ్.
సాయంత్రం మళ్ళీ 5ంటికి అక్కడికి వెళ్ళి అక్కడ ఉండి 7:30 8 దాకా అక్కడ ఉండి వెళ్ళేవాడు ఆయన క్యాంప్ ఆఫీస్.
హుహుహు. హ్మ్.
రోశయ్య 14 నెలలు ఏమన్నాడు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ఆయన వాడుకున్నాడు అక్కడ, ఆయన అది వాడుకున్నాడు.
హ్మ్. హుహు. హ్మ్.
తర్వాత వచ్చినటువంటి కేసీఆర్ ఈ ముద్ర నాకు వద్దు అనుకున్నాడు, అందులో ఉండటం ఇష్టం లేదు.
హ్మ్.
ప్రగతి భవన్ కట్టాడు పక్కన.
అవును. హ్మ్.
ఆ పక్కన ఇదివరకు 108 వాళ్ళది అది ఉండేది, ప్రగతి భవన్ కట్టాడు.
ఆ! ఉండేది. హ్మ్.
ఆ ప్రగతి భవన్ని ఈయన వచ్చి ఏం చేశాడు, దాన్ని వదిలేశారా, ధ్వంసం చేశారా, దాన్ని తీసుకెళ్ళి డిప్యూటీ
ఈయనొచ్చి హ్మ్. హ్మ్. అవును. లేదు. లేదు. హ్మ్.